జవహర్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యలు నీటి ఎత్తిపోసేందుకు అడ్డంకిగా మారుతున్నాయి. రెండు లిఫ్టుల్లో 7 పంపులుండగా ఐదింటిలో నీటిని ఎత్తిపోశారు. కానీ ప్రస్తుతం ఒక్కో లిఫ్టుకు ఒక్కో పంపుతోనే నీటిని ఎత్తిపోస్తున్నారు. విద్యుత్ నియంత్రణ వ్యవస్థలో సాంకేతిక లోపాల కారణంగా పూర్తిస్థాయిలో పంపులు నడవలేని దుస్థితి. మరమ్మతులు చేయాలంటే పాత బకాయిలు చెల్లించాల్సిన తరుణంలో 2 లక్షల ఎకరాలకు సాగునీరు ప్రశ్నార్థకంగా మారనుంది.
జోగులాంబ గద్వాలలోని గద్వాల, అలంపూర్ నియోజకవర్గాల్లో 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు ఉద్దేశించింది జవహర్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం. ఈ పథకానికి 21 టీఎంసీల కేటాయింపులున్నాయి. కృష్ణానదికి వరద కొనసాగుతున్నప్పుడు జూరాల బ్యాక్ వాటర్ నుంచి నీటిని ఎత్తిపోసుకోవచ్చు. సాంకేతిక సమస్యల కారణంగా వరద ఉన్నప్పుడు సామర్థ్యం మేరకు నీటిని ఎత్తిపోసుకోలేని దుస్థితి నెలకొంది. 2 లిఫ్టులు కలిపి 5 పంపుల ద్వారా నీళ్లు ఎత్తిపోయాల్సి ఉన్నా ప్రస్తుతం ఒక్కో లిఫ్టులో ఒక్కో పంపు ద్వారా మాత్రమే నీటిని ఎత్తిపోస్తున్నారు. గతేడాది సైతం ఒక్కో లిఫ్టులో ఒక్కో పంపు మాత్రమే నడిపారు. ఈ ఏడాది అదే జరిగితే ఆశించిన మేర నీటి ఎత్తిపోత సాధ్యం కాదని రైతులు వాపోతున్నారు.
నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలో భాగంగా గుడ్డెందొడ్డి రిజర్వాయర్ ఒకటి, దాని తర్వాత రేలంపాడు రిజర్వాయర్ ఒకటి నిర్మించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఒకటే మోటార్ని రన్ చేస్తూ ఉన్నారు. ఒక రోజు ఒక మోటార్ ద్వారా 750 క్యూసెక్ల నీళ్లు మాత్రమే ఎత్తిపోస్తున్నారు. ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల మోటార్లు రిపేర్ రావడం వలన వరద అనేది కొద్ది రోజులు వస్తుంది. ఆ వరద వచ్చిన సమయంలో ఎత్తిపోసుకోలేని పోతే మన రిజర్వాయర్లు నిండవు. ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకొని రెండు రిజర్వాయర్ల దగ్గర ఉన్నటువంటి పంప్ హౌస్లో మెయింటైన్ చేస్తున్నటువంటి ఏజెన్సీలకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ని బడ్జెట్ ఇస్తూ, అదేవిధంగా రెండు మోటార్లను ఫ్లడ్ వచ్చినన్ని రోజులు నడిపించే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే రెండు పంటలకు కూడా రైతులకు సాగునీరు అంతా ఉంది.
నాణ్యత గల టెక్నీషియన్ పర్యవేక్షణలో నడిపి ఆయకట్టు రైతులకు న్యాయం చేయగలని కోరుతున్నాను. వరద వచ్చినప్పుడు సరైన సమయంలో తోడేయకుంటే దిగువకు వెళ్ళిపోతున్నాయి నీళ్లు. అటువంటప్పుడు మనకు రైతులకు ఇబ్బంది కలుగుతుంది. సరైన సమయంలో ఎత్తిపోయకుంటే ఇది శ్రీశైలంకి దిగువకి వెళ్ళిపోతున్నాయి. అందుకొరకు ఎంతో నష్టపోతున్నారు మా రైతులు.
ఎత్తిపోతల వ్యవస్థలో కీలకమైన గ్రిడ్ ద్వారా వచ్చే విద్యుత్ను ఎస్ఎఫ్సి ద్వారా మోటార్ల పవర్ కంట్రోల్ వ్యవస్థకు అనుసంధానించి పంపులు ఆన్ చేయాల్సి ఉంది. ఎస్ఎఫ్సిలో లోపాలు తలెత్తితే మరమ్మతులు చేయటానికి BHEL ఇంజనీర్లు రావాల్సి ఉంటుంది. నెట్టెంపాడు ప్రాజెక్టుకు సంబంధించి మరమ్మతుల నిర్వహణ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఆ మొత్తం ఇస్తే తప్ప మరమ్మతులకు ఇంజనీర్లు వచ్చే అవకాశం లేదని సమాచారం. 10 రోజులుగా స్థానిక ఇంజనీరింగ్ నిపుణులే సమస్యను గుర్తించి లిఫ్ట్ 1లో రెండో పంపును ఆన్ చేశారు. ప్రస్తుతానికి ఒక్కో లిఫ్టులో నడిచే ఒక్కో పంపు కూడా చెడిపోతే నీటి తోడివేత ఎట్లా అన్నదే ప్రస్తుతం ఎదురవుతున్న ప్రశ్న. 2 లిఫ్టుల్లో కొత్తవి మార్చాలంటే 28 కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా. ప్రభుత్వం నిధులిస్తే వాటిని మార్చి ఏడాది పొడవుగా క్రమం తప్పకుండా నీటిని ఎత్తిపోసే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వెల్లడించారు.
మళ్ళీ ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి పంపులకు సంబంధించి ఆ కాంట్రాక్ట్ మనకి ఎవరు సప్లై చేసినారో ఈ బిహెచ్ఈఎల్ కంపెనీ ఇరిగేషన్ ద్వారా మాకు కోట్ల రూపాయల డబ్బులు రావాలి. మళ్ళీ ఆ డబ్బులు ఇస్తేనే మేము రిపేర్లకి చేయడానికి రావడం జరుగుతుందని వాళ్ళు నిర్మోహమాటంగా చెప్పడం జరుగుతుంది. ఫ్లడ్ పోయినాక నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఫ్లడ్ లేనప్పుడు మోటార్లు చేసుకున్నా దానివల్ల లాభం లేదు. సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటికీ సరైన జలాశయాలు లేక నెట్టెంపాడుకు కేటాయించిన 21 టీఎంసీల నీటిని ఎత్తిపోసుకోలేకపోతున్నారు. 2 లక్షల సాగు దృష్ట్యా ప్రభుత్వం తక్షణం స్పందించాల్సిన అవసరం ఉంది.